హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramalakshmi వాళ్ళ అత్తగారు సందీప్ శ్రీవల్లి మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే రామలక్ష్మి వాళ్ళ అత్తగారు సందీప్ ఇంటి దగ్గర ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నారు. అంటే రామలక్ష్మి వాళ్ళ అత్తగారు పుట్టినరోజు సెలబ్రేషన్స్ అయిన వెంటనే సీతాకాంతని రామలక్ష్మిని మనుషుల్ని బట్టి చంపించాలి అని చెప్పి ప్లాన్ చేసుకుని ఆల్రెడీ వచ్చారు ఇక్కడికి. దానికోసం రామలక్ష్మి వాళ్ళ అత్తగారు మాట్లాడుతూ ఉంటుంది, ఏరా ప్లాన్ కరెక్ట్గా అమలు చేయాలి, పురమాయించావా మనుషుల్ని, రమ్మని చెప్పు, మళ్ళీ మనం ఇలా సెలబ్రేషన్స్ ఇలా అయిన వెంటనే సీతారాముల్ని చంపేయాలి సరేనా అని అంటే సరే అమ్మా అనేసి చెప్తా ఉంటాడు సందీప్. ఈలోపు అక్కడికి రామలక్ష్మి వాళ్ళ తమ్ముడు ధన వస్తాడు. ఏంటి అత్తయ్య గారు చావు అని అంటున్నారేంటి, ఎవరినో చంపేస్తాను అంటున్నారేంటి అని అడుగుతాడు ధన. అప్పుడు శ్రీలత వాళ్ళ కొడుకుతో అంటది, వీడికి తెలిసిపోయినట్టుకుంది మనం మాట్లాడుకునే మాటలని, అందుకనే వాళ్ళ అక్క ఎంతైనా వాళ్ళ అక్క కదా, అందుకనే జాగ్రత్తగా మేనేజ్ చేయి అని స్లోగా చెప్పొద్ది సందీప్. అలాగే అమ్మని అంటే, బావా అమ్మ అలాగనట్లేదు బావా, ఎందుకు అని అంటే ఆస్తి అధికారం లేకపోతే చావుతో సమానం అని అంటుంది బావా, అంతే అంటది. అని అంటే అప్పుడు ధన అంటాడనమాట, అవును ఆస్తి అధికారం లేకపోతే మనుషులకి గుర్తింపు ఉండదు కరెక్టే అనేసి అంటాడు ధన కదా, అందుకనే మేము చెప్పినట్టు విను అని శ్రీలత చెప్తుంది అనమాట. మేము చెప్పినట్టు విను, మమ్మల్ని ఫాలో అవ్వు, నీకు డబ్బు అధికారం కావాలి అంటే కనుక మేము చెప్పినట్టు విను, అంతేకాని నువ్వు మాకు వ్యతిరేకంగా చేస్తే నీకు ఏమీ ఉండదు అని చెప్పి చెప్తుంది. సరే అత్తయ్య గారు మీరు చెప్పినట్టే మీ మార్గంలోనే వస్తాను అని ధన అంటాడనమాట. అనేసి అయితే సరే నువ్వు వెంటనే మనుషులను పురమాయించు అని చెప్పేసి అక్కడ నుండి శ్రీలత వెళ్ళిపోతుంది. అయితే ధన రామలక్ష్మి వాళ్ళ తమ్ముడు ధన ఒక చెట్టు దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి రామసీతల్ని చంపేయాలి, అక్కాబావల్ని చంపేయాలని అంటున్నారు అత్తయ్య గారు, అసలు అది ఎంతవరకు కరెక్ట్ అని ఆలోచిస్తూ ఉంటే తన చిన్నతనం గుర్తొస్తుంది. ధన కాలేజీకి వెళ్ళినప్పుడు పైనుంచి వాళ్ళ అక్క రామలక్ష్మి పిలుస్తూ, ఒరే ధన నీ పర్సులో డబ్బులు ఉన్నాయో లేదో చూసుకో అని అంటే, నా పర్సులో డబ్బులు లేవక్క అని అంటే, లేదు ఒకసారి చూసుకో అంటే పర్సు తీసుకుని చూసుకునేసరికి డబ్బులు ఉంటాయి. అప్పుడు సంతోషంతో వెళ్ళిపోతాడు. అలాగే ధన సిరి పెళ్లి చేసుకునేటప్పుడు కూడా చాలా సహకరింతది రామలక్ష్మి. అప్పుడు అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట. అంటే వీళ్ళ పెళ్లి కోసమే సీతాకాంత్ని పెళ్లి చేసుకున్నది కదా, అవన్నీ గుర్తు చేసుకుని అప్పుడు అనుకుంటూ ఉంటాడనమాట, అక్క నా కోసం చాలా చేసింది, నేను కాలేజీ టైంలోనే నాకు డబ్బులు అడగకుండానే పర్సులో పెట్టింది, అలాగే నేను సిరి పెళ్లి చేసుకోవటం కోసం తనకన్నా పెద్దవారైన సీతాకాంత్ని పెళ్లి చేసుకుంది నా కోసం, అందుకనే ఇలా కరెక్టా, అక్కనే బావని చంపేయటం కరెక్టేనా నేను వీళ్ళతో చేయి కలపటం కరెక్టా అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉంటాడనమాట. ఆలోచించుకుని ఉన్నసరికి మళ్ళీ ఇంకోటి గుర్తు తెచ్చుకుంటాడు. అంటే సిరి లోపల సిరి ధన ఉన్నప్పుడు మంచినీళ్ళు అడిగినప్పుడు ఇవ్వడు కదా, ధన అప్పుడు వెళ్తే పడిపోతే రామలక్ష్మి పట్టుకుంటుంది. ఏంట్రా తమాషాలు చేస్తున్నావా, నీ పెళ్ళాన్ని ఎలా చూసుకోవాలో తెలీదా, నీ పెళ్ళాన్ని కానీ మోసం చెయ్యాలని చూస్తే నేను అస్సలు క్షమించను, నువ్వు తప్పు అప్పు చేసినా ఒప్పుకున్నాను, అంతేకాని సిరికి ఏదైనా అన్యాయం చేస్తే నేను ఒప్పుకోను, ఏమనుకుంటున్నావా అని వార్నింగ్ ఇవ్వటం, ఇవన్నీ మళ్ళీ గుర్తు చేసుకుంటాడు. గుర్తు చేసుకుని నో, ఈ సమాజంలో డబ్బు అధికారం లేకపోతే గుర్తింపు ఉండదు, నన్నే తిడతావా, మా ఆవిడ ముందు నన్నే తిడతావా రామా అని, అలాగే బావ కూడా నా దగ్గర డబ్బు లేదని నన్ను హీనంగా చూస్తున్నాడు, అందుకనే నాకు డబ్బు అధికారం కావాలి, అందుకనే నేను మా అత్తయ్య గారితో చేయి కలపటం తప్పు లేదు అని ఆలోచించుకుంటాడు. కట్ చేస్తే ఈలోపు సీతాకాంత్ని వస్తూ ఉంటాడనమాట. రామలక్ష్మి మాట్లాడుకుంటూ వస్తారు. అక్కడ ఒక వృద్ధ దంపతులు మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక అతను పాపం ఆ లావిడితో చెప్తూ ఉంటాడనమాట, ఏమే మనం పిల్లల్ని కష్టపడి పిల్లల్ని పెంచడంలోనే పరుగులు పెట్టాం, అలాగే నాతో పాటు నిన్ను కూడా కష్టపెట్టించాను 50 సంవత్సరాలు పిల్లల కోసం, అలాగే నిన్ను కూడా శ్రమ పెట్టాను, కానీ వాళ్ళని పెంచే ఆదుర్దలో మనం ఎంతో కష్టపడ్డాం, కానీ వాళ్ళ మనసుల్లో మనం స్థానం సంపాదించుకోలేదు, అందుకనే ఈరోజు ఆస్తులు పోగొట్టుకుని కొడుకును పోగొట్టుకుని ఈరోజు ఇక్కడ ఉన్నాం అని చెప్పి బాధపడుతూ ఉంటాడు ఒక ముసలాయన ఒక ముసలామెతో. అప్పుడు అంటది, పోలేవయ్యా మనకు దేవుడు మంచే చేశాడు, పోలే బిడ్డలు చూడకపోయినా ఇలాంటి మంచి ఆశ్రమాన్ని ఇచ్చాడు భగవంతుడు, అందుకని ఈ ఆశ్రమంలో కృష్ణ రామ అని హ్యాపీగా బతికేద్దామయ్యా అని చెప్పేసి, ఇదిగో పండు తిను అంటే అదేంటి నాకు ఇచ్చేస్తున్నావు, నువ్వు తిను అంటే నీ కడుపు నిండితే నా కడుపు నిండినట్టే అయ్యా అని ముసలామె అంటది. అప్పుడు అది తీసుకుని పండు ఇద్దరుని ఇలాగ ఆఫ్ చేసి ఇది నువ్వు తిను అని తన భార్యకు తన తినిపిస్తూ ఉంటాడు, నువ్వు కూడా తినని మిగిలిన ముక్క తన భర్తకు తినిపిస్తూ ఉంటారనమాట అక్కడ. అది చూసి సీతాకాంత్ ఒకంత అలాగా ఆశ్చర్యపోతాడు. అంటే ఆ వృద్ధ దంపతులు అలాగ ఆ ఏజ్లో అంత ప్రేమగా ఉండటం. అప్పుడు ఏంటండి అలా చూస్తున్నారేంటి అని రామలక్ష్మి సీతాకాంత్ అంటుంది. చూడు రామలక్ష్మి, వాళ్ళు వృద్ధ దంపతులు ఆస్తిని పోగొట్టుకొని కొడుకులు చూడక ఇలాగ అనాథలుగా బ్రతుకుతున్నామనే బాధ లేకుండా వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు రామలక్ష్మి, వాళ్ళిద్దరూ చూడు ఒకరికి వాళ్ళు ఎంత సంతోషంగా మాట్లాడుకుంటున్నారని అంటే, అవునండి అంతేనండి, భార్యాభర్తల బంధం అలాగే ఉంటుంది. ఇంకోటి చెప్పనా, మనం కూడా అదే స్టేజ్కి వస్తాం, మనం కూడా అలాగే ఉండాలి. ఇంకోటి ఏంటి అంటే చూసారా, ఒక పండు తను తినకుండా తన భర్తను తినమంది, తన ఇద్దరు చూడండి ఎలాగ ఇద్దరు పంచుకుని తింటున్నారు. అదేనండి అంటే ఏంటి, డబ్బు లేకపోయినా హ్యాపీగా బతకచ్చా రామలక్ష్మి అంటాడు సీతాకాంత్. అవునండి హ్యాపీగా బతకచ్చు డబ్బు లేకపోయినా, డబ్బు మించి ఉన్నా కూడా ప్రమాదమేనండి. అంటే మరి ఎందుకు నాలాంటి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు?
స్టేటస్ కోసం అండి అంటది. అయితే డబ్బు లేకపోయినా హ్యాపీగా బతకచ్చా రామలక్ష్మి అంటే, అవునండి పక్కాగా హ్యాపీగా బతకచ్చు అని అంటది. సరే ఇప్పుడు వాళ్ళు వృద్ధ దంపతులు ఎంత ప్రేమగా ఉంటున్నారో మనం కూడా ఏజ్కి వస్తాం కదా, అప్పుడు మీరు కూడా నాతో అంతే ప్రేమగా ఉండాలంటే సరే అండి గురువుగారు అంటాడు సీతాకాంత్. కట్ చేస్తే సందీప్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి మనుషులు రెడీగా ఉన్నారా, ఇంకా వచ్చే మా అమ్మ సెలబ్రేషన్స్ అవ్వగానే సీతారాముల్ని చంపేయాలి పగడ్బందీగా ప్లాన్ ప్రకారం, అందులో ఎవరొకరు బతికినా కూడా ప్లాన్ వేస్ట్ అయిపోద్ది సరేనా అని సందీప్ ఫోన్ చేస్తాడు. ఆ మాటలు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య వినేస్తాడు. అప్పుడు గమ్ముని దగ్గరికి వచ్చి ఏంట్రా ఏంటి నువ్వెవరికి ఫోన్ చేస్తావు అని అడుగుతాడు. నేను ఎవరికి చేయలేదు తాతయ్య అంటే, సీతారాములను చంపేయాలని అంటున్నావు కదా అంటే, మీ అన్నయ్య వదిలిని చంపేస్తావా, అయ్యో నీకు ఎంత చేశాడురా మీ అన్నయ్య, అసలు కృతజ్ఞత లేదా, మీ అన్నయ్య మీ వదిన మీకు ఎంత చేశారు, అయినా వాళ్ళని చంపేయాలని అనుకుంటున్నావా, ఎంత దుర్మార్గుడా, ఆస్తి కోసం ఇంత ఇంత దిగజారిపోతావా, ఈ ఆస్తి కావాలంటే సీతాకాంత్ని అడిగితే ఇచ్చేస్తాడు కదా, దానికి చంపాలా సరే అని చెప్పేసి చెప్తూ ఉంటాడు, అంటూ ఉంటాడనమాట సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. ఈ లోపు అక్కడికి ధన వస్తాడు. ఏంటి ఏంటి బావా అని అంటే, అప్పుడు చూడు ధన, సీతారాములను చంపేస్తాను, మీ అక్క బావలను చంపేస్తాను అని చెప్పి రౌడీలను పురమాయిస్తున్నాడు, అది ఎంత తప్పు, వాళ్ళిద్దరూ ఎంత బాగా చేశారు మీకు అని అంటే, ఈ లోపు పక్క ఏంటి బావా ఏంటి తాతయ్య తెలిసిపోయిందా అని అడుగుతా, అవును తాతయ్య తెలిసిపోయింది, ఇప్పుడు ఇది ఎలాగైనా మేనేజ్ చేయాలి అని సందీప్ ధనతో అంటాడు. ఏముంది తాతయ్య, తప్పే ఉంది సందీప్ చేసింది, రామలక్ష్మణుని చంపేయటంలో తప్పు లేదు కదా, ఆస్తి అధికారం కోసం చేస్తున్నాడు, ఈ రోజుల్లో ఆస్తి అధికారం లేకపోతే బతకలేమో అని మళ్ళీ ధన అంటాడు. అంటే నువ్వు కూడా వీళ్ళతో చేతులు కలిపావా సార్, ఎంత దుర్మార్గులు మీరిద్దరు, ఈ ఆస్తి కోసం ఇంతలాగా దుర్మార్గానికి వడిగడుతున్నారా, సరే ఈ విషయం నేను సీతాకాంత చెప్పాలని సీతాకాంత చెప్పడానికి వెళ్తూ ఉంటారు. ఈ లోపు అయ్య బాబు ఈ విషయం సీతకు తెలిస్తే మన పని అయిపోద్ది, ఇప్పుడు తాతయ్యని ఎలాగైనా ఆపాలి అని సందీప్ ధన రా ముందు మన ఇద్దరం ఆపుదామని పరిగెత్తుకుంటూ వెళ్ళి, సరే బుద్ధి గడ్డి తిని మేమేదో అలాగా చంపటానికి ప్లాన్ చేసాం, ఇంక మేము అది విరమించుకుంటున్నాం, మేము ఇంకే తప్పు చెయ్యం, అందుకని ఇంక చెప్పక తాతయ్య అని చెప్పేసి సందీప్ బతిమాలుతాడు. ఈ లోపు ధన కూడా బతిమాలుతాడు. లేదు అయ్య బాబు ఈ మ్యాటర్ చెప్పకుండా ఉంటే ఎలాగా, మీరు ఇంక మారరు, నేను ఎలాగో చెప్పి తీరుతానని వెళ్తాడు. వెళ్ళినప్పటికీ అక్కడ ఒక కర్ర ఉంటే కర్రతోటి తల మీద కొట్టేస్తాడు సీతాకాంత్ తల మీద. ఈ లోపు అమ్మా అని పడిపోతాడు. ఈ లోపు అదంతాను దూరం నుంచి సీతాకాంత్ని సందీప్ కొట్టడం చూస్తాడు. దూరం నుంచి సీతాకాంత్ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య దగ్గరికి సీతాకాంత్. ఈ లోపు సీతాకాంత్ వాళ్ళ అమ్మ వచ్చేస్తుంది. వచ్చి ఏంట్రా అని దవ్వడ మీద కొడుతుంది సీతాకాంత్ వాళ్ళ అమ్మ సందీప్ దవడ మీద అంటే చంప మీద. అప్పుడు కొడితే ఏంట్రా నేనేమన్నాను, మూడో కంటోడికి తెలియకుండా ప్లాన్ చేయమన్నాను, నువ్వు వీళ్ళందరికీ తెలిసిపోయేలాగా ప్లాన్ చేసావు, నీకు బుద్ధి ఉందా అసలు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడు శ్రీలత నువ్వు కూడా మా వాళ్ళకిలాగే మారిపోయావా అనేసి అంటాడు ఆ దెబ్బ పట్టుకుని శ్రీలత వాళ్ళ మామగారు. అవును మావయ్య గారు, మేమంతా కలిపే వేసాం ప్లాన్. ఏంటి సీతాకాంత్ ఏవైనా నా కన్న కొడుక, నా రక్తం పంచుకు పుట్టాడా, ఏదో అలాగా పెంచుకుని వచ్చానంతే, దొంగ ప్రేమ దొంగ అమ్మ ప్రేమ నటిస్తూ అనేసి మాట్లాడుతూ ఉంటుంది సీతాకాంత్ వాళ్ళ అమ్మ. అదే టైంలో సందీప్ కూడా అంటాడనమాట, నాకేమైనా తోడబుట్టినోడా, మా అమ్మ నేను మా అమ్మకి మేమిద్దరం కలిపి పుట్టినవాడా, వాడు సవతి కొడుకు, వాడు సవతి కొడుకు అని కూడా సీతాకాంత్ వాళ్ళ తమ్ముడు సందీప్ అంటూ ఉంటాడు. ఇంతకు ముందు అన్నాడు అనమాట, వాడు సవతి కొడుకు, వాడు నాకేమీ కాదు, వాడు ఆస్తి నేను నా మీద పెత్తనం చెలాస్తున్నాడు, వాళ్ళిద్దరిని చంపేస్తే ఆ ఆస్తి నాకు అయిపోతుంది అన్నమ్మా అని సీతతో అంటాడనమాట సందీప్ ఆల్రెడీ. అయ్యే మాటలు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు కూడా మాట్లాడుతూ ఉంటుంది. అవును నేను మీ అబ్బాయి చనిపోయినప్పుడే, వాళ్ళ నాన్న చనిపోయినప్పుడే సీతాకాంతను కూడా చంపేద్దామని ప్లాన్ చేశాను, కానీ మాకు పెంచడానికి మమ్మల్ని పోషించడానికి ఒకడు కావాలి కాబట్టే సీతాకాంతను చంపకుండా అలా ఉంచాను. అలాగే నా కడుపును పుట్టిన పిల్లోడి మీద అజమాయిషీ చేస్తున్నాడు. నేను ఎంత ప్రేమగా నటించినా కూడా అయ్యో నా తల్లి నన్ను పెంచింది అని ఏమైనా కృతజ్ఞత ఉందా, నా కొడుకు మీద జూలం విదిలిస్తున్నాడు, అలాంటి వాడు గురించి నేనెందుకు ఆలోచించాలి, అయినా ఈ ఆస్తి కోసమే ఇప్పటి వరకు నేను కనిపెట్టుకున్నాను, ఇలాగ దాన ధర్మాలు చేసేస్తున్నాడు ఒక్కోటి ఆస్తి, నాకెలాగుంటుంది, నా కడుపును పుట్టిన బిడ్డలే అనుభవించాలి ఈ ఆస్తిని, అంతే తప్ప నా సవతి కొడుకు కాదు, వాడంటే నాకు అస్సలే ఇష్టం లేదు. పాపం వాళ్ళ ప్రేమ వాళ్ళ ఆవిడ చెప్తుంది నా కోసం, అయినా కూడా సీతాకాంత్ పిచ్చోడు, అమ్మ మైకంలో పడి వాళ్ళ ఆవిడ చెప్పిన మాటలు కూడా వినలేదు, నేను అంతలా నటించాను, నన్ను దేవతలాగా కొలుస్తున్నాడే తప్ప ఈ ఆస్తి నా పేరని రాయట్లేదు. అందుకనే సీతారాముల్ని నా పుట్టినరోజు సెలబ్రేషన్స్ అయిన తర్వాత వాళ్ళిద్దరిని కలిపి చంపేస్తాను, ఎందుకంటే సీతారాములు ఇద్దరు చాలా ఇష్టంగా ఉంటున్నారు, వాడు కూడా రామలక్ష్మి అంటే ఇష్టం, అందుకనే వాడు చచ్చిపోతుంతో పాటు రామలక్ష్మి కూడా చావులో కూడా తీసుకుని వెళ్ళిపోతాడని ఇద్దరిని కలిపి చంపేస్తాం, చంపేయటానికి మేము ప్లాన్ చేసాం అని చెప్పేసి అని చెప్తూ ఉంటుంది అనమాట. తన మొత్తం అంతా తన మనసులో ఉన్నదంతా కూడా చెప్పేస్తూ ఉంటుంది. అది విని అలా పడిపోతాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. ఈలోపు దగ్గరికి వచ్చి చూస్తాడు, అమ్మ ఇంకా బతుకున్నాడమ్మా అంటే సరే కట్టే. అప్పుడు శ్రీవల్లి అంటే ఇతను ఉంటే బయట ప్రమాదం కట్టే అంటే ఓ రూమ్లో కట్టేయడానికి ధన ఇద్దరు తీసుకెళ్ళిపోతాడు. అలాగే సీతాకాంత్ విని కింద పడిపోతాడు. అంతే ఫ్రెండ్స్.